హాయ్ అండి, welcome to my channel Sivareddy Pagadala. ఈ YSR Party కార్యకర్తలు స్వామి యాడికి పోయినా రప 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 అంటూనే ఉన్నారు. మొన్న అయ్యప్ప స్వామి గుడికి పోయేదారిలో చూశారు, రప రప. మన కోటికి పోయారు, రప రప. అంతకుముందు పెళ్ళికి పోయారు, రప రప. తర్వాత సావుకు పోయారు, రప రప. యాడికి పోయినా రప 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 రప. ఇదేంది వీళ్ళకి ఈ రప రప పిచ్చి పట్టుకుంది? అయితే రప రప లేకపోతే 2029 88 మ్యాజిక్ ఫిగర్ దాటంగానే గంగమ్మ జాతరలో పొట్టేలు నరికినట్టు నరుకుతామంటారు. ఇదేంది నాకు అర్థం కాదు. ఆఖరికి పరిస్థితి ఎట్లుందంటే దీన్ని పోయినా కానీ రప రప అనుకుని కూర్చునేటట్టే ఉన్నారు. అట్లా తయారయ్యారు వీళ్ళు. రప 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 అది తప్ప ఏమీ తెలియట్లేదు అనమాట అంటానికి. అది కరెక్ట్ కాదు. ఇప్పుడు ఎందుకు కరెక్ట్ కాదు అంటున్నానంటే, ఇంతకుముందు బీహార్లో కూడా పరిస్థితులు ఇంతకు మించి కానీ ఇంతకు మించి దారుణంగానే ఉండేవి. అప్పుడు అటల్ బిహారీ వాజ్పేయి అనుకుంటా మన మాజీ ప్రధానమంత్రి, అప్పుడు వాళ్ళ జంగిల్ రాజు అన్నాడు. జంగల్ రాజు అంటే ఏంది? ఆటవిక రాజ్యం. వాళ్ళ మీద ఆటవిక రాజ్యం అనే ముద్ర వేసాడు. ఎవరి మీద? అప్పుడు బీహార్లో లాలూ ప్రసాద్ యాదవ్ వాళ్ళు పరిపాలిస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళ మీద కానీ వాళ్ళ యొక్క ప్రభుత్వ పరిపాలన మీద కానీ ఆటవిక రాజ్యం, జంగల్ రాజు అన్నాడు అంతే. అప్పటి నుంచి ఎప్పటికీ వాళ్ళకి ఆ ముద్ర ఎంటాడుతూనే ఉంది. అప్పటి నుంచి ఇప్పటికి ఒక్కసారి కూడా అధికారం రాలే. ఏదో మొన్న ఒకసారి నితీష్ కుమార్ ఒక పొత్తు వలన అధికారంలోకి వచ్చారు. మళ్ళీ ఆయన అటు గోడ మీద పిల్లకి ఇటు అటు అటు ఇటు జంప్ చేసేసి ఆ అధికారాన్ని కాస్త కూడా దూరం చేసేసాడు. అది తర్వాత సంగతి. నిన్న మొన్న జరిగిన ఎలక్షన్లు అయితే క్లీన్ స్వీప్, మామూలుగా కూడా కాదు, అది తుక్కు తుక్కు అయిపోయింది. ఎందుకంటే ఇదే ఓయమ్మ ఏడా ఇల్లు కానీ వస్తే మళ్ళీ అలా జంగల్ రాజు వస్తుందని భయం. ఆ భయం జస్ట్ ప్రతి వాళ్ళు ఏం లేదు, వాళ్ళ యొక్క ప్రత్యర్థులు జస్ట్ జంగల్ రాజు అని వాడు వాడితే చాలు అక్కడ ఉండే ప్రజలు హడలెత్తిపోయి వాళ్ళు కోటు వేయాలంటేనే లిటరల్గా పడిపోతుంది అనమాట. అట్లుంది పరిస్థితి. అర్థమైందా? కానీ అక్కడ సేమ్ మనోళ్ళు కూడా ఇక్కడ రప్ప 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 అని ఇదే చేస్తున్నారు. ఆల్రెడీ 19-24 మధ్యన వాళ్ళ యొక్క అరాచక పాలన, విధ్వంసక పాలన, ఆ పాలన ఈ పాలన అని ఈ అపోజిషన్ వాళ్ళు, అప్పట్లో ఉన్న అపోజిషన్ వాళ్ళు గట్టిగా ఒక ముద్ర వేసినారు. ఆ ముద్ర దెబ్బకి 11 సీట్లకు వచ్చినారు. అయినా కానీ మెల్లగా ఈ 18 నెలల్లో జనాలు మెల్లగా మర్చిపోతున్నారు. ఈ మర్చిపోయే కాలంలో మళ్ళీ రప్ప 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 అనేది ఈ జనాలని ఈ మర్చిపోయేదాన్ని కూడా మళ్ళీ గుర్తు చేయాలి. వాయమ్మ రప్ప రప్ప అంట, వాయమ్మ రప్ప రప్ప అంట అని. సో ఇప్పుడు ఇటు పక్కకి ఈ పార్టీకి ఉండే ఓటర్స్ ఈ పార్టీకి ఉంటారు, ఈ పార్టీకి ఉండే ఓటర్స్ ఈ పార్టీకి ఉంటారు. మధ్యలో తటస్థులు ఉంటారు చూసా, న్యూట్రల్ ఓటర్లు. ఎవరికి వేయాలి ఏం వేయాలి అనేది వాళ్ళకి ఒక ఇది ఉండదు. వాళ్ళు ఎప్పుడైతే ఎలక్షన్ అవుతుందో అప్పుడు ఉంటుంది అనమాట. అప్పుడు డిసైడ్ అవుతారు ఎలక్షన్కి ముందర. అట్లాంటి వాళ్ళు అందరూ ఈ రప్ప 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 నువ్వు ఎందుకులా నాయన వీళ్ళు అయితే రప్ప రప్ప బొప్ప బొప్ప అంటున్నారు, మనకెందుకు వచ్చిన రోజు మనం ఏదో వీళ్ళు మామూలుగా ఉన్నారు కానీ ఇటు చూపుతారు. ఇట్లాంటి వాటి వల్ల పోయే లెక్కే కానీ వచ్చే లెక్క ఏముండదు జగన్ అన్న. కొంచెం నువ్వు అర్థం చేసుకో. కనీసం పేర్ని నాని, అంబటి రాంబాబు ఇట్లాంటి వాళ్ళన్నా ఏం రప్పరప్ప రప్పరప్పలేదు గిప్ప గిప్పలేదని కనీసం అర్థం చెప్తున్నారు. మీరైతే అది కూడా అర్థం కూడా చెప్పట్లేదు. ఏముందిలే అప్ప, కానీ లే అప్ప, సినిమాలో డైలాగ్ లేదు కదా అప్ప అన్నట్లు చెప్తున్నారు. ఇదిగో మీరు కార్యకర్తలకు భరోసా అయ్యాలంటే ఈ రపరప్పలను గిప్పా గిప్పలను సమర్థిస్తే కాకండి. కావాలంటే వాళ్ళకి ఇంటర్నల్ మీటింగ్లో మంచి మనకు వస్తే అది చేస్తాం ఇది చేస్తాం, ఈసారి మన కార్యకర్తలకి ఇది ఇట్లాంటిది అట్లాంటిది ఇట్లాంటివి చెప్పి ఒక భరోసా కల్పించిన. కానీ ఈ రకంగా అయితే వాళ్ళు పోతారు, వాళ్ళ భవిష్యత్తు పోతుంది, పార్టీ పోతుంది, పార్టీ భవిష్యత్తు పోతుంది, అన్నీ పోతాయి. జనాలలో మాత్రం అదొక మాదిరి పల్సర్ మాదిరి అయిపోతారు. చివరికి ఆ బీహార్ వాళ్ళ మాదిరి జంగల్ రాజు జంగల్ రాజు అవుతుంది. చివరికి రేపు ఎలక్షన్ ప్రచారంలోకి వచ్చేలేకి మళ్ళీ వీళ్ళు వింటారు. వాళ్ళు వస్తే రప్ప రప్ప చేస్తారు, గిప్ప గిప్ప చేస్తారు మిమ్మల్ని అందరినీ శుభ్రంగా. మీకు ఈ రప్ప రప్ప ప్రభుత్వం కావాలన్నా లేకపోతే మామూలుగా ఇప్పుడుండే మాదిరి ప్రభుత్వం కావాలని ఒక కార్డు వాడుకుంటారు. చెప్పారుగా, మీకు వేసే ఓటర్లు మీకు ఉంటారు, యువతల వాళ్ళకి వేసే ఓటర్లు యువతలకు ఉంటారు. ఆ టైంకి తటస్థులు ఉంటారు చూసినావా, అట్లాంటి వాళ్ళు ఉంటారు. ఏం చేసినా సేపని రప్ప రప్పలు గిప్ప గిప్పలు తట్టుకోలేరు వాళ్ళు. అట్లాంటి వాళ్ళు ఈజీగా అటుపక్క వేసేస్తారు, సరిపోద్ది, మన శైలి తీరుతుంది, మనం అధికారంలోకి రాము. సీట్లు పెరిగితే పెరగొచ్చామో కానీ ఇంక రప్ప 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 కంటిన్యూ చేస్తే అధికారంలోకి వచ్చేది లేదు, పాడు లేదు. ఆ రప్ప రప్ప చివరికి ఆడ తిరిగి తిరిగి మనకే చుట్టుకుంటుంది. సో అర్థం చేసుకోండి, ఎక్కడైనా రప్ప రప్పాలు గిప్ప గిప్పాలు తగ్గించి ఏదన్నా పాలనాపరమైన విమర్శలు, విధానపరమైన విమర్శలు ఇట్లాంటివి అట్లాంటివి చేసి పెద్ద పెద్ద ఉంటాయి చూసినావా ప్రొటెస్టులు గిటెస్టులు, ఇట్లాంటి ఒక పద్ధతి ప్రకారం చేసుకొని ఇది చేస్తే మన పార్టీకి భవిష్యత్తు ఉంటుంది. కానీ యాడి పోయినా ఒక ప్లకార్డు ఇట్లా పట్టుకొని రప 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 అంటుంటే మీరందరూ రప రపే. ఇంకా అర్థం చేసుకోండి. Okay, bye, thank you.